అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే లంచ్ కాంబోస్ లాగా కాకుండా ఈరోజు కొంచెం వెరైటీగా చాలా టేస్టీ అయిన లంచ్ కాంబో చూడబోతున్నాం. సో రండి, ఇదేంటో ఎలా చేయాలో చూద్దాం.
corn fried rice చేయడానికి ముందుగా బాస్మతి బియ్యాన్ని ఉడికించాలి. దీనికోసం ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోసి మరిగించాలి. నీళ్లు వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీస్పూన్ ఉప్పు, 1 టీస్పూన్ అంత నూనె, 30 నిమిషాలు నీళ్లతో నానబెట్టిన బాస్మతి బియ్యం వేసి పూర్తిగా ఉడికించాలి. సో ఇలా ఉడికించిన అన్నాన్ని వెంటనే వడగట్టి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు వెడల్పాంటి కడాయిలో 3 టేబుల్ స్పూన్లంత నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత చిన్నగా తరిగిన వెల్లుల్లి వేసి వేయించాలి. నెక్స్ట్ ఇందులో చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసి కలపాలి. ఆ తర్వాత కారం కోసం తరిగిన 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత ఇందులో అరకప్ అంత తరిగిన గ్రీన్ క్యాప్సికమ్, అరకప్ అంత తరిగిన రెడ్ క్యాప్సికమ్ వేయించాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఒక బౌల్ అంత స్వీట్ కార్న్ని ఇందులో వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇందులో 1 టీస్పూన్ ఉప్పు, 1 టీస్పూన్ మిరియాల పొడి వేసి మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఇందులో 2 టీ స్పూన్ల సోయా సాస్, 2 టీ స్పూన్ల వెనిగర్ వేసి కలుపుతున్నాను. ఇప్పుడు ఉడికించి చల్లారించిన బాస్మతి అన్నం వేసి మొత్తం అంతా కాస్త జెంటిల్గా మిక్స్ చేయాలి. తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉడకటానికి నేను తరిగిన ఉల్లికాడ గడ్డలు కూడా వేస్తున్నాను. అలాగే ఉల్లిగడ్డలు కూడా వేస్తే బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కార్న్ ఫ్రైడ్ రైస్ తయారైనట్టే. దీన్ని నేను గోబీ మంచూరియన్తో సర్వ్ చేస్తున్నాను. మీకు కావాలంటే దీనికి బదులు మీరు వేరే ఏ ఇండో చైనీస్ స్టార్టర్ అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు.
ఒక అద్భుతమైన స్టార్టర్ రెసిపీ మీతో షేర్ చేయబోతున్నాను. ఇది veg chilli.
Veg chilli కోసం ముందుగా ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత తురిమిన క్యాబేజ్, తురిమిన 2 మీడియం సైజ్ క్యారెట్లు, చిన్నగా తరిగిన 10 బీన్స్, చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. ఇప్పుడు అరకప్ మైదా పిండి, పావు కప్ కార్న్ఫ్లవర్ వేసి అంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఇదంతా కాస్త గట్టిగా ఉంటే బుల్లెట్స్ తయారు చేసి వేయించడానికి బాగుంటుంది. నేను ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి మిశ్రమాన్ని తీసుకుని బుల్లెట్స్ షేప్లో తయారు చేసి ఉంచుతున్నాను. ఇప్పుడు వీటిని వేయించడానికి ఒక బాండీలో వేయించడానికి సరిపడ నూనె పోసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ వెజిటబుల్ బుల్లెట్స్ అన్నిటినీ జాగ్రత్తగా బాండీలో వేసి వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయిస్తే కరెక్ట్గా లోపల కూడా కుక్ అవుతాయి. అలా కాకుండా మీరు హై ఫ్లేమ్లో వీటిని వేయిస్తే పైకి రంగు త్వరగా మారిపోయి లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ వెజ్ బుల్లెట్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు.
ఇలా వేయించి పెట్టిన బుల్లెట్స్ అన్నిటికీ సాస్ తయారు చేయడానికి ఒక ప్యాన్లో 3 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో చిన్నగా తరిగిన 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క వేసి వేయించాలి. నెక్స్ట్ నేను ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద వెజ్జెస్ లాగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే పెద్ద వెజ్జెస్ లాగా కట్ చేసిన క్యాప్సికమ్ని కూడా వేసి వేయించాలి. 2-3 నిమిషాల తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత కారం, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంత బాగా కలపాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఉప్పు కారాలు వేస్తే బాగుంటుంది, లేదంటే అవి మాడిపోతాయి. నెక్స్ట్ ఇందులో అరకప్ నీళ్లు పోసి కలపాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ సోయా సాస్, 1.5 టేబుల్ స్పూన్ల చిల్లీ సాస్, 1.5 టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్ వేసి బాగా కలపాలి. ఇదంతా సుమారుగా 1 నిమిషం పాటు మరిగిస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఒక చిన్న బౌల్లో 1 టీ స్పూన్ కార్న్ఫ్లవర్, 1 టేబుల్ స్పూన్ నీళ్లు వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని ప్యాన్లో వేసి అంతా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, కార్న్ఫ్లవర్ మిశ్రమం వేసిన తర్వాత సాస్ ఇలా చిక్కగా అవుతుంది. ఇప్పుడు తరిగిన ఉల్లికాడ గడ్డలు, తరిగిన ఉల్లికాడల్ని కొన్ని వేస్తున్నాను. వీటితో పాటు చీల్చిన 3 పచ్చిమిరపకాయలు, అలానే చివరిగా వేయించి పెట్టుకున్న వెజిటబుల్ బుల్లెట్స్ని వేస్తున్నాను. ఈ సాస్ మొత్తం బుల్లెట్స్కి పూర్తిగా పట్టేట్టు కలపాలి. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి ఇదంతా చేస్తే బాగుంటుంది. వీటిపైన తరిగిన ఉల్లికాడలు వేసి గార్నిష్ చేయాలి. ఇదంతా ఒక్కసారి టాస్ చేస్తున్నాను. అంతే, వెజ్ చిల్లీ తయారైనట్టే. పొయ్యిని కట్టేసి వీటిని వేడివేడిగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకోవచ్చు.
రెండు అద్భుతమైన రెసిపీస్ చూశారు. సో మీకు ఇలాగ వెరైటీగా తినాలనిపించినప్పుడు ఈ కాంబో ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తారు. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.